తిరుపతమ్మ అమ్మవారి ఆలయ పరిసరాలు పరిశీలన చేసిన డీసీ ఆజాద్. ఆలయం పక్కకు ఆలయ కార్యనిర్వహణాధికారి కార్యాలయం వెంటనే మార్చండి. ఆలయం ఇంజనీరింగ్ విభాగం పర్యవేక్షణ నిర్వహణ తీరుపై సున్నితంగా విమర్శలు చేశారు. అమ్మవారి బంగారు ఆభరణాలు చూసేదెన్నడు, నిధులను పాలనాధికారులు కాగితాల రూపంలో కరిగించారు అంటున్నారు భక్తులు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారి ఆలయ కార్యనిర్వహణాధికారిపై తీసుకున్న మార్పుపై భక్తులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఈవోతో పాటు ఇంజనీరింగ్ శాఖ అధికారులను, ఏఈఓలను, సూపరింటెండెంట్లను కూడా మార్చాలి. దేవాదాయ శాఖ అధికారులు ఆదేశాల మేరకు రీజనల్ కమిషనర్ శ్రీ తిరుపతమ్మ అమ్మవారిని ఆలయాన్ని సందర్శించారు. అమ్మవారి ఆలయ పక్కన చుట్టుపక్కల పరిసరాలు పరిశీలన జరిపి ఆలయంలో తీసుకోవాల్సిన కొన్ని మార్పులు ఆలయ కార్యనిర్వహణాధికారి, ఇంజనీరింగ్ విభాగం అధికారికి తెలియజేశారు. డీసీ పరిశీలన చేసినటువంటి అంశాలు, సూచనలు, తీసుకోవాల్సిన చర్యలు ఎలాంటివి కూడా అధికారికంగా తెలియజేయకపోవడంతో భక్త సమాజం పెదవి విరుపులు విరుస్తున్నారు.